Pushpa two movie benefit show Sandhya theatre దగ్గర తొక్కిసలాట జరిగి తల్లి బాబు గాయపడ్డారు. తల్లి మరణించడం జరిగింది. బాబు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న పోలీసులు సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఫలితం లేకపోవడంతో బేగంపేటలోని కిమ్స్ హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స చేపిస్తున్నారు. అసలు ఇంత దారుణమైన పరిస్థితి జరగడానికి కారణం ఎవరు? బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వానిదా? అంతగా జనాలు వస్తారని తెలిసి కూడా పోలీసులు బందోబస్తు సరిగ్గా పెట్టకపోవడమా? బెనిఫిట్ షోకి ఫ్యాన్స్ క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని తెలిసి కూడా పిల్లవాడితో ఒక మహిళ మూవీకి వెళ్ళడమా? ఇదంతా ఒక ఎత్తు అయితే అల్లు అర్జున్ అక్కడికి రావడం ఇంకా పెద్ద సమస్యగా మారింది. ఫ్యాన్స్ జనాలు భారీ ఎత్తున వచ్చారు. మరి ఒక సీఎం గాని మంత్రి మీటింగ్ జరిగినప్పుడు పోలీస్ వ్యవస్థ చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తారు, ఎవరికి ఆటంకం కలగకుండా. మరి ఇక్కడ అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిసి ఎందుకు జాగ్రత్త చేయలేకపోయింది? ఇంతమంది జనాలు వచ్చారని ముందే తెలిసిన పోలీసులు మరి అల్లు అర్జున్ని ఎందుకు రావద్దని చెప్పలేదు? ఇప్పుడు ఆ కుటుంబానికి దిక్కు ఎవరు? చిన్న వయసులో ఆ తల్లి చనిపోవడం, అంత చిన్న వయసులో తల్లిని పోగొట్టుకోవడం ఎంత బాధాకరం. ఈ దుర్ఘటనలో ప్రతి ఒక్కరూ కారణమే, ఇటు ప్రభుత్వం, పోలీసులు, చనిపోయిన తల్లి, ముఖ్యంగా అల్లు అర్జున్ గారు. ఇప్పుడు ఈ శిక్ష ఎవరు భరిస్తారు? వాళ్ళకి న్యాయం ఎవరు చేస్తారు? దీనికి సమాధానం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు జనాలు. ప్రభుత్వాలు ఇలాంటి పర్మిషన్స్ ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టు బందోబస్తులు కూడా ఇవ్వాలి. థియేటర్స్ దగ్గర ఆయన ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ సామర్థ్యం ఎంత ఉంటే అంతే జనాన్ని వచ్చేలా చూడాలి. బెనిఫిట్ షో రోజు ఫ్యాన్స్ చేసే హంగామా అంతా ఇంత కాదు, కానీ దానిని పరిమితి దాటి చేయనివ్వద్దు, కొంతవరకే చేయనివ్వాలి. దాని వలన వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలి. షో టైమింగ్స్ అప్పుడు అందరూ ఒకేసారి వెళ్తారు. ఒక్క ఊపుతో ఆ దారులు రెండు లేదా మూడు దారులాగా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు జనాలు వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ వస్తున్నప్పుడు అదే రోజు ముఖ్యంగా హీరోలకి అక్కడ మూవీ చూడడానికి పర్మిషన్స్ ఇవ్వద్దు. దానివల్ల హీరోని చూసే పనిలో వేరే వాళ్ళని పట్టించుకోరు, తొక్కిసలాటలు జరుగుతాయి. దీనివల్ల ఒక కుటుంబం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ benefit show theatres Sandhya Sudarshan R T C క్రాస్లోనే ఉంటాయి. అవి మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటాయి. ట్రాఫిక్ వచ్చి పోయే వాళ్ళు కూడా అది ఆగి చూస్తారు కాబట్టి ఇదంతా జరుగుతుంది. కావున ఇక్కడ ఎవరిని తప్పు పట్టడం అని పక్కన పెడితే, మీరు ఒక పెద్ద డ్యామ్కి గేట్స్ ఓపెన్ చేసినప్పుడు కింద ప్రజలు ఉన్నారా, దాని కింద ముంపు గ్రామాలు ఏమైనా ఉన్నాయని చూసుకొని ఆ గేట్స్ను ఓపెన్ చేయడానికి పర్మిషన్స్ ఇవ్వాలి. లేదు అంటే ఒక పెద్ద విపత్తు జరుగుతుంది. కాబట్టి ఈ దుర్ఘటన నుండైనా జాగ్రత్త పడతారని భావిస్తూ పడాలి. ఆ కుటుంబానికి గవర్నమెంట్, అల్లు అర్జున్ గారు, pushpa 2 movie ప్రొడ్యూసర్స్ సహాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, దీనికి ముఖ్య కారణం ఎవరు? ప్రభుత్వమా, అల్లు అర్జున్ గారా, ప్రొడ్యూసర్సా, థియేటర్స్ యాజమాన్యమా, పోలీసులా? సో మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఆ కుటుంబానికి దారి ఎవరు, వీళ్ళు తగిన విధంగా సహాయం చేయాలని ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you all.